రెడీ.
ఎవరున్నారు?
శాంతించారంటారా?
దీవించిన
Sir sir sir.
Lal Bahadur Sastry గారికి అందరూ పూల అందరూ పూలతో ఇప్పుడు మన క్యాంపు ప్రారంభోత్సవానికి సంకేతంగా చెడుపై మన మంచి అనేది విజయం సాధించిన సంకేతంగా మనం ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఇదే రోజు గాంధీ గారి జయంతి కూడా కలిసి రావటం, అలానే మా లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కలిసి రావటం మన అదృష్టం. అందరూ కూడా వాళ్ళ యొక్క మంచితనంతో సత్యమేవ జయతే, అహింస విధానం అనే ఒక నిజాయితీతో చెడుపై పోరాడిన వ్యక్తులు. అదే రోజు పండగ కలిసి రావడం చాలా అదృష్టం. ఈరోజు పండుగ అయినా కూడా మన సాంప్రదాయానికి అనుకూలంగా ఫ్రీ క్యాంప్ ఉచిత వైద్య శిబిరం పెట్టాము. ఈరోజు పేషెంట్స్ అందరికీ చెవి చెవి.
అన్ని రకాల వ్యాధులకి పరీక్ష చేసి ఉచితంగా మందులు ఇచ్చి పరీక్షలు ఎక్స్రేలు కూడా తీస్తారు. అలానే చెవిటి చెవిడు ఉన్న వాళ్ళకి, వినపడని వాళ్ళకి ఉచితంగా చెవిటి పరీక్షలు చేసి ముప్పై పర్సెంట్ రాయితీతో వినికిడి యంత్రాలు కూడా ఇస్తారు. అదేవిధంగా తల తిరగటం, తూలుడు ఉన్న వాళ్ళకి ఆ పరీక్షలు కూడా రాయితీతో చేస్తారు. అదేవిధంగా అవసరమైన ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించాలని కోరుతున్నాము. ఈ విధంగా మన గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ఈ క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఇదే విధంగా భవిష్యత్తులో నిర్వహిస్తామని తెలుపుతున్నాను. Thank you.
అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా పేదవర్గంలో పుట్టి ఆయన చదువులు చదివి మంచి రెండో ప్రధానిగా మన భారతదేశానికి ఆర్థికంగా ఎన్నో సేవలు చేసిన మహనీయుడు లాల్ బహదూర్ శాస్త్రి. వారి జ్ఞాపకార్థం గురించి జ్ఞాపకార్థంతో ఇవాళ కొండవీటి E.N.T హాస్పిటల్ నందు ఉచిత మెగా క్యాంపు నిర్వహిస్తున్న మన డాక్టర్ కర్త కర్మ క్రియ డాక్టరు జగన్మోహన్ రెడ్డి గారు, తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే డాక్టర్ వర్షిణి గారు, అలాగే మన టౌన్ ప్రెసిడెంట్ కరీముల్లా గారు, అలాగే మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరికీ నమస్కారం తెలుపుతున్నాం. ఈ కార్యక్రమంలో ఇక్కడ సంవత్సరానికి మూడు సార్లు జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేను, అక్టోబర్ రెండవ తారీఖున ఈ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ ఉచిత క్యాంపు ఇలా ఈ విధంగా ఇరవై సంవత్సరాల నుంచి క్యాంపు నిర్వహిస్తూ డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కార్యక్రమాలతో పాల్గొంటూ ప్రజాసేవకే అంకితంగా భావిస్తూ వాళ్ళ కుటుంబం కూడా వారికి సహకరిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఒక విషయం చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మన డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మన పల్నాడు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్గా, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్గా నిర్ణయించి వారు ఈ చైర్మన్గా ఇక్కడ నర్సరావుపేటలో బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం అనేది, నర్సరావుపేటలో బ్లడ్ బ్యాంకు ఒక మూడు కోట్ల రూపాయలతో ఆ రోజున జగన్ రెడ్డి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిర్మించడం, తర్వాత ఎన్నో కార్యక్రమాలు బ్లడ్ బ్యాంక్ సేవా కార్యక్రమం ద్వారా మన జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. అలాగే ఒక కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఒక విషయం చెప్తున్నాను. మన పల్నాడు జిల్లా ఒక మెగా శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా పోలీస్ అనుసంధానంతో ఒక బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం.
మూడు గంటలకే ఆ క్యాంపు అయిపోయిందండి. మూడు నాలుగు గంటలకే ఆ క్యాంపు అయిపోయిన తర్వాత ఆ శిబిరాలు
లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి, గాంధీ జయంతి వల్ల లాల్ బహదూర్ గారి జయంతి గుర్తింపు రావట్లేదు. కానీ మన రెండో ప్రధానమంత్రి ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన చూస్తే అంత మంచి అదృష్టవంతుడైన మన ప్రధానమంత్రి రావటం చాలా గొప్ప విషయం. ఆయన మంత్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైలు కింద పడితే రెండు వందల మంది చచ్చిపోతే దాని బాధ్యుడు నేనే అని రిటైర్ అయ్యాడు. నడిచి వస్తుంటే డ్రైవరు కారు ఎక్కమన్నాడు. నేను మంత్రిగా రిజైన్ చేశాను, నేను కారు ఎక్కను అన్నాడు. ఆ నీతి వేరు. ప్రధానమంత్రి నెహ్రూ గాంధీ గారు ఉండగా లాల్ బహదూర్ శాస్త్రి మనకి అంత కనిపించట్లేదు. కానీ గాంధీ గాంధీ తలుచుకుంటే ఆయనే ప్రధానమంత్రి కాగలడు. కానీ త్యాగం చేసి నెహ్రూకి ఇచ్చాడు. నెహ్రూ కూడా భయం, ఒక జిన్నా బతికుంటే తను కానేమని ప్రధాన అది ముఖ్యమైనది మన హిందూ దేశాన్ని ముక్కలు కావటానికి నెహ్రూ కూడా కారణం. ఇది బ్రిటిష్ సామ్రాజ్యం ఒప్పుకుంటే ఇది జిన్నా సరే. నెహ్రూ ఇందిరాగాంధీ ఒక లెటర్ రాస్తూ చెబుతా రాస్తాడు నెహ్రూ యొక్క గొప్పతనం. అమ్మ, పెదవులు ఆశించడం కాదు, పని చేయడం కాదు, నువ్వు చేసిన పనులు జ్ఞాపకం ఉంటాయి. కాబట్టి నువ్వు సంపాదన కాదు, నువ్వు ఎక్కువ రోజులు ఉన్నావని కాదు, నువ్వు చేసిన పనులే జ్ఞాపకం ఉంటాయని లెటర్ రాశాడు. ఆ రోజుల్లో పని పని చేయడం గొప్పతనం. ఈ రోజుల్లో పని కాదు, ఎంత సంపాదించాడు అని దానికి కారణం ఎవరంటే ప్రజల్లో అవినీతి పెరిగింది. మనం ఓట్లు డబ్బులు అడగకుండా కనుక ఓట్లు వేస్తే మంచోళ్ళు రాలేదు అనుకుంటాం. తాగుబోతోళ్ళు మరి అన్ని రకాల జనం వస్తున్నారంటే దానికి కారణం వాళ్ళు కాదు, మనం ఓట్లు వేయటంలో తాగుబోతోడికి తిరుగుబోతోడికి మనం డబ్బులు ఇచ్చి కొట్టేస్తున్నాం. దానికి కారణం ఎవరంటే మనమే. మనం కోడిని కోసి కుక్క కమ్మంటే కుక్క కోసి కోడిని కమ్మేటటువంటి అటనే మనం మంచి వాళ్ళకు ఓట్లు వేయాలా, మంచి నీతి గల వాళ్ళకు ఓటు వేయాలా అనే ఆలోచన మనలో వస్తే గాంధీ జయంతి మనం అనుసరి అనుసరించినట్టే. గాంధీ ఎంతో భాగ్యవంతుడు. బేదోడు మాదిరిగానే ప్యాంటు షర్టులే మానేసి ఈ లుంగీలు, డ్రాయర్లు లేకపోతే పై పంచలు వేసుకొని తిరిగాడు. తన భార్య కూడా పనిచేయటానికి లెట్రిన్ కూడా కడిగిచ్చాడు. గాంధీ తలుచుకుంటే ప్రపంచమే ఇవాళ గాంధీని మెచ్చుకుంటుంది. ఎందుకంటే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని శాంతియుతంగా వాళ్ళని బయటికి పంపడానికి యుద్ధం చేసినడితే మనం గాంధీ బతికాడు కాదు, ఇప్పుడు మనం కూడా బతికేవడం కాదు. వాళ్ళ తుపాకులకి మన కర్రలు రాళ్ళు పనికిరావు. కాబట్టి గాంధీ శాంతియుతంగా ఒక బ్రిటిష్ బ్రిటిష్ సామ్రాజ్యం అంటే రవి అస్తమించని రాజ్యం, దాన్ని బయటికి పంపించారంటే శాంతియుతంగా గాంధీ సిద్ధాంతం ప్రపంచమే పోగొడుతుంది. మనం కాదు, శాంతమైన స్వభావం, శాంతంతో ఎవరినైనా మనం లొంగ తీసుకోవచ్చు. పోరాడితే పోరాడితే ఏముండదు, వాళ్ళు చేస్తాం మనం చేస్తాం. కాబట్టి శాంతంగా మనం మన అసెంబ్లీ ఓట్లు ఇచ్చాడు మనకి గాంధీ కానీ ఎవరైనా ఎవరినైనా మనం ఓట్లు వేసుకొని దించవచ్చు. ఓటే ఓటే ముఖ్యం. ఎవరైనా ఎంత మనగాడైనా కూడా దిగిపోవాల్సిందే. కాబట్టి మన గొప్పతనం ఏంటంటే మనకు పనికిరాని వాళ్ళని దించటమే మన లక్ష్యం, గాంధీ లక్ష్యం. దించితే వాళ్ళు పోతారు, ఇంకొకరు వస్తారు. వాళ్ళు మంచిగా ఉంటే ఉంటారు, మళ్ళీ పోతారు. కాబట్టి మన ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోమని.
మన డాక్టర్ గారు నాన్నగారు కందుల కోటిరెడ్డి గారు, అట్లానే డాక్టర్ వర్షి వేదిక మీద ఉన్న మన కరీముల్లా గారికి, సురేంద్ర గారికి, గ్యాబ్రియల్ గారికి, మస్తాన్ గారికి, ఇక్కడికి ఈ క్యాంపుకి విచ్చేసిన మీ అందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు చాలా శుభదినం, ఎందుకంటే ఈరోజు దసరా పండుగతో పాటు గాంధీ గారి జయంతి, అట్లానే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి రెండు కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా మరి విజయదశమి పండుగ సందర్భంగా మీరందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈ సంవత్సరం పంటలు బాగా పండాలి, రైతులకి మంచి గిట్టుబాటు ధర లభించాలి, రైతులు సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ యొక్క అమ్మవారిని ప్రార్థిస్తూ, అదేవిధంగా గాంధీ గారు గాంధీ గారి గురించి మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఆయన మన దేశానికే కాదు ప్రపంచానికే కొన్ని మార్గదర్శకాలు చూపించారు. ఆయన అహింస మార్గం, హింసతోటి కాదు అహింసతోటి ఏదైనా జయించవచ్చు అని చెప్పి నిరూపించారు గాంధీజీ గారు. అట్లానే సత్యమేవ జయతే, సత్యం ఎప్పుడు కూడా జయిస్తుంది అని చెప్పి రెండో వాక్యం. మూడోది సహాయ నిరాకరణ ఉద్యమం. ఎవరైనా మనకి అసంతృప్తిగా ఉంటే సహాయ నిరాకరణ చేస్తే ఖచ్చితంగా మనల్ని పిలుస్తారు, మాట్లాడతారు అని చెప్పి ప్రపంచాలకి నేర్పించిన వ్యక్తి. సో గాంధీజీ గారిని మన భారతదేశానికి ఒక్కటే ఆయన పరిమితి చేయకుండా ప్రపంచ దేశాలు కూడా భారతదేశం ఈరోజు అప్పుల్లో ఉంది అంటే గాంధీ గారు ఉన్న గాంధీ గారిని గుర్తించే భారతదేశం అని మనకి అందరికి కూడా గుర్తింపు లభించింది ప్రపంచ దేశాలు. సో భారతదేశానికి ఒక గుర్తింపునిచ్చాడు గాంధీజీ గారు. ఆ తర్వాత ఆయన అడుగుజాడల్లో నెల్సన్ మండేలా గారు, అట్లానే మార్టిన్ లూథర్ కింగ్ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా అహింసా మార్గాన్ని నిర్ణయించుకొని ఇంకా ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చారు. సో గాంధీజీ గారు జీవితమే ఒక ఆదర్శప్రాయం. పెద్దలు కోటిరెడ్డి గారు చెప్పినట్లు ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని అట్లీస్ట్ ఆయన చెప్పిన దాంట్లో పది శాతం అయినా మనం చేయగలిగితే భారతదేశం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తుంది, మనం అందరం కూడా సంతోషంగా ఉంటామని తెలియజేస్తున్నాను. అట్లానే మరొక వ్యక్తి లాల్, ఆయన ప్రధానిగా, రెండో ప్రధానిగా మరి సేవలు అందించారు. ఆయన రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైలు యాక్సిడెంట్ లో రెండు వందల మంది చనిపోతే ఎమ్మటే మంత్రి పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయాడు, నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. అది ఆయన గొప్పతనం. అలాంటి వ్యక్తులు మనందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అట్లానే ఈరోజు ఈ క్యాంప్ గురించి హాస్పిటల్లో దాదాపు ఇది ఇరవై ఐదు సంవత్సరాలు, రెండు వేల ఒకటిలో ప్రారంభమయ్యే క్యాంపులు ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు, అక్టోబర్ రెండు, మూడు రోజులు కూడా ఉచితంగా క్యాంపులు నిర్వహించడమే కాకుండా, ఉచితంగా పేషెంట్లు చూడటమే కాకుండా వాళ్ళకి రక్త పరీక్షలు, అన్ని పరీక్షలు ఉచితంగా చేయటం, ఆపరేషన్ ఉచితంగా చేయటం, మరి మందులు ఉచితంగా ఇవ్వటం, ఇలాంటి గొప్ప క్యాంపు నేను ఎక్కడ చూడలేదు నర్సరావుపేటలో ఇంతవరకు కూడా. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం క్యాంపు నిర్వహిస్తూ, మరి ఈ రోజు పండగ రోజైనా సరే ఎంతమంది వచ్చారంటే ఈ క్యాంపు యొక్క గొప్పతనం ఇది, పండగను కూడా వదిలిపెట్టి. సో ఈ క్యాంపులో దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ప్రతి క్యాంపులో కూడా ప్రతిసారి కూడా ఉచితంగా వైద్య సేవలు అందించడమే కాకుండా దాదాపు యాభై మందికి ఆపరేషన్ ఉచితంగా కూడా ఆపరేషన్ చేస్తున్నారు. సో చాలా గొప్పతనం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా ఏదో మామూలు ట్రీట్మెంట్ లాగా ఉండదు. కార్పొరేట్ స్థాయిలో హైదరాబాదు, గుంటూరు నగరాల్లో ఏ విధంగా అయితే మనకి వైద్యం లభిస్తుందో చెవు ముక్కు గొంతుకు సంబంధించి అలాంటి గొప్ప వైద్యాన్ని ఇక్కడ ఈ క్యాంపులో ఇక్కడ అందించడం చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా మా అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఈ క్యాంపు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ క్యాంపుని వినియోగించుకోండి. వినియోగించుకొని మీ యొక్క సమస్యల్ని పూర్తిగా మరి చికిత్స చేయించు చేయించుకునేంత వరకు కూడా హాస్పిటల్కి రావాలి, ఫాలో అప్ లో ఉండాలి. మీరంతా కూడా సంతోషంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.